శివాయ గురవే నమః. పాప శాప పరిహార స్నానము ఏంటిది? చాలా చిత్రంగా ఉంది కదా, చెప్తాను ఏమిటి అసలు ఈ స్నానం ఎందుకు చెయ్యాలి ఏంటి అని. ఏదైనా రోగము చేతనైనా సంతానం మరణిస్తూ ఉంటే లేదా మరి ఇతర కారణముల చేతనైనా పీడింపబడుచున్న పురుషుడైనా స్త్రీ అయినా ఆదివారం నాడు సంక్రమణ దినాల యందు వైద్యుతి యోగం నాడు లేదా వ్యతీపాతము గల యోగం ఈ దినాల్లోనూ ఏదైనా దేవాలయానికి కానీ నది ఒడ్డునకు కానీ లేదా నదీ సముద్రము కలిసే సంగమ ప్రదేశానికి కానీ లేదా స్వగృహములోనైనా లేదా ఒక శుభకరమగు ప్రదేశములోనైనా చెయ్యాలి. వీటిని ఏమి చెయ్యాలి, ఏమి చెందాలి అనేది నేను చెప్తాను. అసలు ముందు యోగాల్లో కనుక మనకు వస్తే విష్కమము, అతిగండము, శూల, గండ, వ్యాఘాత, వజ్ర, వ్యతీపాత, పరిగ, వైద్య అని 9 దుష్ట యోగాలు. వీటిలో అసలు ఏ పని చెయ్యకూడదు. కానీ ఇక్కడ మనం తీసుకోవాల్సింది వ్యతీపాతము, వైద్యుతి అని యోగాలు చూద్దాం. మాఘమాసంలో కానీ పుష్యమాసంలో కానీ అమావాస్య, ఆదివారం, శవనా నక్షత్రం, వ్యతీపాతం కూడా కలిసి వస్తే ఇంకా చాలా శుభప్రదం. ఇందులో ఏ ఒక్కటి తగ్గినా అది మహాయోగము మాత్రమే అవుతుంది. ఓకే, జ్యోతిష్ శాస్త్రం చెప్పే 27 యోగాలు వ్యతీపాతం ఒకటి. కానీ ఒక్కొక్క యోగాన్ని విడిగా చూస్తే అది ఒక ఉపద్రవ సూచకం. నెక్స్ట్ అర్ధోదయ కాలము గ్రహణ సమయంలో వలె జపాదులకు దీక్షకు అనుకూలమని విశ్వాసం, వాటికి మాత్రం పనిచేస్తుంది ఇది. అయితే ఏమి చెయ్యాలి ఈ రోజుల్లో అంటే చెప్తాను చూడండి. ఉసిరికాయ, లొద్దుగ చూర్ణం, లొద్ర, గోమయము అంటే ఆవు పేడ, తిలలు అంటే నల్ల నువ్వులు, ఆవాలు, నల్ల ఆవాలే, మృత్తిక మట్టి, కర్పూరము సమభాగాలుగా చేర్చి ఉదకమునందు అంటే నీటిలో కలిపి ఆ ఉదకంతో స్నానం చెయ్యాలి. ఆ తర్వాత పిమ్మట ఒక సద్బ్రాహ్మణుడికి గో భూ హిరణ్య దానాన్నిచ్చి, అంటే దానికి తగ్గ ధనమైన ఇవ్వచ్చు. 16 మంది బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చెయ్యాలి. అన్న సంతర్పణ కాకపోయినా స్వయం పాకమని మీ శక్తి కొల. ఇది శాస్త్రం చెప్పింది అంత మటుకే, అన్ని ఇవ్వాలి లేదు, మీ పరిస్థితి చూసుకుని ఇచ్చుకోవాలి. గోవుని ఇస్తే అడుక్కు తినాలి ఈ రోజుల్లో, భూమిని ఇస్తే అడుక్కు తినాలి, హిరణ్యం చూస్తే ఆకాశం తాడుతుంది. అలా కాదు, ఏదో మీకు తోచినంతలో ఇవ్వమని శాస్త్రం చెప్తుంది. 16 మంది బ్రాహ్మణులకు కాకపోయినా మీకు తోచినంతలో స్వయం పాకమన్నా ఇవ్వండి. పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇది 100 రూపాయల సత్యము.